నమస్కారం మిత్రులారా, చిత్రవధకి స్వాగతం. ఇది మనం 498A అంటే ఒక ఫాల్స్ 498A deal చేసే విధానంలో compromise చేసుకోవడం ఎలా అనేది ఈ సిరీస్లో మనం పార్ట్ 2 చూస్తూ ఉండేది. సంధి ప్రయత్నం అంటే compromise ఎలా చేసుకోవాలి, మనకి ఏ అవకాశాలు దొరుకుతాయి అనేది చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు ఫాల్స్ 498Aలో ఇరుక్కున్నారనుకోండి, నిజానికి ఏ కేసులో అయినా సరే, ఓకే, ఏ కేసు అయినా సరే, అది పోలీస్ కేసు అయితే ఏ కేసు అయినా సరే, ఇద్దరి మధ్య గొడవ అయినప్పుడు కానీ compromise కోసం ట్రై చేయాలి. నేను ఇంతకుముందు మాట్లాడ్డాం, మనకు దగ్గర ఉన్న రెండు ఆప్షన్స్, ఒకటి compromise అవ్వాలి లేదా యుద్ధం చేయాలి. రెండే ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. compromise చేయడానికి చివరి నిమిషం వరకు ప్రయత్నించమని చెప్పాను నేను. ఒక గొడవ జరిగినప్పుడు ఇలా compromise చేయడం అనేది చాలా పెద్ద కళ, పెద్ద ఆర్ట్ అది. ఓకే, ఇక 498Aలో అయితే మనకి ఏ అవకాశాలు దొరుకుతాయి? సాధారణంగా ఇలా falsecases వేసినప్పుడు అండి మీకు compromise అవ్వడానికి, ఫాల్స్ కేసు అయినా నిజం కేసు అయినా సరే compromise అవ్వడానికి 5 సార్లు అవకాశం దొరుకుతుందండి. చాలా చాలా అవకాశాలు ఇస్తారు, 5 సార్లు జరుగుతుంది మేజర్గా. ఓకే, ఎప్పుడెప్పుడు జరుగుతుంది? సో the first phase, మొదటి దశ ఎప్పుడంటే ఇనీషియల్ బాగా లేతగా ఉంది మీ కేసు, ఇంకా గొడవ ఇంకా లేత లేతగా ఉంది అప్పుడప్పుడే, అప్పుడు ఇంకా పోలీస్ స్టేషన్ దాకా మ్యాటర్ వెళ్ళా, అప్పుడు అవకాశం దొరుకుతుంది అంతే కదా. పంచాయతీకి పిలుస్తారు, కుల పెద్దలను మీ ఇంట్లో పెద్దవాళ్ళను మధ్యన కూర్చోబెట్టి మాట్లాడతారు. అప్పుడు మీరు తేల్చుకోవాలి విషయం అనేది. మొదటి ఛాన్స్ అక్కడ దొరుకుతుంది. ఓకే, చాలాసార్లు అక్కడ ఫెయిల్ అయిపోతాయి. మరి పోలీస్ స్టేషన్కి అన్ని అన్ని కేసులు, వందల వేల కేసులు ఎందుకు వస్తున్నాయి, అక్కడ ఫెయిల్ అయిపోతాయి. ఎవడో విండు, ఇప్పుడు ఎవడు వర్షన్ వాడు చెప్తాడు. ఇప్పుడు నువ్వు ఇద్దరి మధ్య గొడవ అయినప్పుడు ఇద్దరిని అడిగావనుకో, వాడి వర్షన్లో వాడు హీరో, ఈమె వర్షన్లో ఈమె హీరోయిన్. సో ఇద్దరు వర్షన్ వీళ్ళు చాలా చక్కగా అందంగా చెప్తారు, నా తప్పు ఏమీ లేదు, అవతల పక్క వాళ్ళదే తప్పంతా అని. సమస్య ఏంటి అని అడిగారు అనుకో మీరు, నీ తప్ప ఆ తప్ప కాదు, సమస్య ఏంటి అని అడిగితే సమస్య గురించి చెప్పరు. నేను ఇలా చేస్తుంటే నేను ఇలా హర్ట్ అయ్యాను, నన్ను ఇట్లా తిట్టాడు, నన్ను ఇట్లా కొట్టాడు అని ఈమె చెప్తా ఉంటుంది, నన్ను కాల్చుకు తినేస్తుందని ఆడు చెప్తా ఉంటాడు తప్పితే మ్యాటర్ మాత్రం తేల్చరు, అది తేలదు. అది మొదటి స్టేజ్లో 90% కేసుల్లో. ఇంకా రెండో దిశలో పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత, ఓకే, అక్కడ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి అది కూడా కైండ్ ఆఫ్ ఏ పంచాయతీ కాకపోతే అప్పుడు అఫీషియల్గా లీగల్ మ్యాటర్ ఎంటర్ అయిపోయింది, థర్డ్ పర్సన్ సీన్లోకి ఎంటర్ అయిపోయారు. పంచాయతీ జరిగినప్పుడు ఎంటర్ అయ్యారు, ఇప్పుడు లీగల్గా పోలీస్ వాళ్ళు ఎంటర్ అయ్యారు. అక్కడ జరగచ్చండి, అక్కడ ఇంకా పౌరుషంగా మాట్లాడుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో అక్కడ కూడా మీకు అవకాశం దొరుకుతుంది. నేను చెప్తున్నాను, compromise అవ్వడానికి మీకు అవకాశం దొరుకుతుంది. మీరు వాడుకున్నారా వాడుకోలేదా తర్వాత విషయం, ఇద్దరికీ వర్తిస్తుంది, అబ్బాయికి అమ్మాయికి కూడా. ఓకే, మూడో దశ ఏంటి? Third phase. ఈ దశలు దశ చెప్తున్నా ఉంటారు, ఎవరి ఫేజెస్ ఫేజెస్ చెప్తున్నా అంటే నిజంగా అట్లాగే ఉంటుందండి. ఫేస్ చేసిన ఏమన్నా అడగండి చెప్తారు. ఇవన్నీ ఆలోచించరు వాళ్ళు, ఏం జరిగిందని వెనక్కి వెళ్ళి ఆలోచించరు, కానీ నిజానికి జరిగేది ఇదే. కోర్టుకు వెళ్ళిన తర్వాత, మీ కేసు కోర్టుకు వెళ్ళిన తర్వాత, ఇప్పుడు సిటీస్లో అయితే జడ్జి మెజిస్ట్రేట్ ఎవరైతే ఉంటారో ఆయన లేకపోతే ఆవిడ టైం దొరకడం కష్టం, మీకు అంత ఈజీగా దొరకదు. మీ కౌన్సిలింగ్ ఇవ్వటం, కూర్చోబెట్టి మాట్లాడడం అంత ఈజీగా దొరకదు, చాలా టైం తీసుకుంటారు, చాలా వాయిదాలు తీసుకుంటారు.
బట్ రూరల్ ఏరియాస్లో అంటే కొంచెం టౌన్స్ సిటీస్ కాకుండా రూరల్ ఏరియాస్లో కోర్టులో కేసు అయిందనుకోండి మీకు, అక్కడ జడ్జెస్ పాపం ఎంత ఓపిక్గా ఎంత సహనంగా చెప్తారంటే, ఇప్పుడు జడ్జి స్థానంలో కూర్చున్న వాళ్ళు దేవుడితో సమానం, నిజంగానే దేవుడితో సమానం. ఎందుకంటే వాళ్ళు రాసే ఒక్కొక్క రాత, ఒక్కొక్క స్టేట్మెంట్, ఒక్కొక్క గీత పెట్టి ఒక్కొక్క సంతకం మీ తలరాతలు మార్చేయచ్చు, అవునా కదా? ఆ స్థానంలో ఉండి ఎంత అందంగా చెప్తారంటే నేనైతే అసలు I was shocked అనమాట. ఇదేంటి ఇంత బాగా మాట్లాడతారా, ఇంత అందంగా మాట్లాడతారా అని చెప్పి. అప్పుడు కూడా compromise కి అవకాశం ఇస్తారండి. ఎవరిని పెద్దవాళ్ళు ఎవరిని లేకుండా అబ్బాయిని అమ్మాయిని కూర్చోబెట్టి మాట్లాడతారు, వాళ్ళిద్దరిని మాట్లాడుకోమంటారు. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో జరుగుతుంది ఇది. అంటే మీకు మళ్ళీ ఛాన్స్ ఇస్తున్నాము, మీరు బయటపడండి బాబు అని చెప్పి. మీరు వింటారా? అదృష్టవంతులు వింటారండి, కర్మ కాలిపోయిన వాళ్ళు వినరు. అది మూడో దశ. నాలుగో దశ ఎప్పుడు అనుకున్నారు? ట్రయల్ దగ్గరికి వచ్చిన తర్వాత. ట్రయల్ అంటారు కదా, కోర్టు ట్రయల్ అంటారు కదా. అంటే ఈ కేసులో మీరు ఫాల్స్ క్రిమినల్ కేసు వేశారు, అది ట్రయల్ దగ్గర పడిన తర్వాత టెన్షన్ ఫామ్ అవుతుంది అండ్ క్లారిటీ రావటం మొదలు పడుతుంది. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి క్లారిటీ వస్తుంది, తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫాల్స్ 498 కేసులో తీసుకోండి. ఈ అబ్బాయి పరిస్థితి అప్పుడు ఏమవుతుందంటే, ఇదేంటి ఇది ట్రయల్ స్టార్ట్ అవుతుందా, తర్వాత ఏంటి జడ్జిమెంట్. నువ్వు మాట్లాడుకోవడానికి చాలా ఫన్నీగా కామెడీగా ఉంటుంది. దాంట్లో రెండు యాంగిల్స్ ఉంటాయి, positive negative angle. Positive angle, నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను నిరూపించుకుని ధైర్యంగా బయటకు వస్తాను. కుదరకపోతే మీ లాయర్ కరెక్ట్గా సపోర్ట్ చేయకపోతే ఆ టైంకి నెగిటివ్ యాంగిల్ ఏంటి, మోరల్ పనిష్మెంట్ అని ఒక 6 నెలల పాటు 3 నెలల పాటు జైలు శిక్ష అని చెప్పి ఇచ్చినా వెంటనే బెయిల్ ఇస్తారు. కానీ ఇస్తే నీ పరిస్థితి ఏంటి? రేపొద్దున నువ్వు వీసాకి అప్లై చేయాలన్నా, కొత్త కంపెనీకి అప్లై చేయాలన్నా ప్రతి చోట బ్యాక్గ్రౌండ్ చెక్లో ఫెయిల్ అవుతావు, నాశనం అయిపోద్ది జీవితం. ఇది అబ్బాయిల పక్క నుండి. అమ్మాయిల పక్క నుంచి ఏంటి తెలుసా, ఇప్పుడు burden of evidence, burden of proof అంటారు కదా. అంటే ఒక కేసు వేసినప్పుడు ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? భారతదేశంలో మన లీగల్ వ్యవస్థలో బాధ్యత, ఇండియాలో బాధ్యత ఎవరి మీద ఉంటుంది అనుకున్నారు? కేసు వేసిన వాళ్ళపైన ఉంటుంది. ఇగో ఆడు దారిలోంచి వెళ్తూ ఇంటికి వచ్చి కాఫీ ఇస్తుంటే నన్ను లాగిపెట్టి గోపు మీద కొట్టాడు, కంప్లైంట్ ఇచ్చావు అనుకో, నువ్వు కేసు ప్రూవ్ చేయాల్సింది నువ్వు. మా ఇంటి దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది, వాడు రావటం ఇవన్నీ ప్రూవ్ చేయాల్సింది నువ్వు. వాడు జస్ట్ అలా కూర్చొని ఫన్ చూస్తూ ఉంటాడు అవతల పక్కడు. నిజంగా కొట్టాడు అనుకో నువ్వు ప్రూవ్ చేస్తావు, వాడు కొట్టలేదనుకో, కానీ is it practically possible? మీరు ఇచ్చిన కంప్లైంట్లో నన్ను హింస పెట్టాడు, మాటలతో బాధించాడు, అది ఇది అది ఇది, వాట్సాప్ మెసేజ్లో చూపించి నేను ప్రూవ్ చేసేస్తాను. దాంట్లో రియాలిటీ అంటూ నేను చెప్తా. కోర్టులో విషయం ఎలా ఉంటుందో మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అంత ఈజీగా పెద్ద పెద్ద నేరాలు కూడా చేసి బయటపడుతున్నారు అని చెప్తే మీరు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మనకు తెలిసిన విషయమే కదా, 99 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు. ఇది కదా మన వ్యవస్థ. అంటే దాని అర్థం ఏంటి? తప్పించుకోవడానికి 99 అవకాశాలు దొరుకుతాయి నాయన నీకు. ఒకటే అవకాశంలో శిక్ష పడితే ఆ ఒక్కటే chance. So chances are very high నువ్వు బయటపడడానికి. కాబట్టి ఆడపిల్ల ఆలోచించుకోవాలి కొంచెం.
ఓకే, ఇక ట్రయల్ దగ్గరికి వచ్చిన తర్వాత టెన్షన్ ఫామ్ అయిపోతుంటుంది. ఎందుకంటే సాక్షుల్ని పిలవడానికి మొదలు పెడతారు, పోలీసు వాళ్ళు అందరికీ ఫోన్లు చేస్తూ ఉంటారు, ఏమన్నా మీరు కోర్టుకు రావాలని చెప్తుంటారు, ఆడపిల్ల మీద ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది, మగాడికి విషయం అర్థం అవుతూ ఉంటుంది, క్లారిటీ వస్తుంది. ఒకవేళ నిజంగా తప్పు చేశాడు అనుకోండి అబ్బాయి, వాడికి టెన్షన్ మొదలవుతుంది. అప్పుడు నేను చెప్పాగా పాజిటివ్ యాంగిల్, నెగిటివ్ యాంగిల్. ఇక last the final stage, settlement కోసం ఆర్ compromise కోసం సంధి ప్రయత్నాలు అన్నారు కదా, చివరి స్టేజ్. లాస్ట్ స్టేజ్ ఎప్పుడంటే కేసు తేలిపోయిన తర్వాత మీ జడ్జిమెంట్ వచ్చింది, అక్విటల్ ఇచ్చారు. అక్విటల్ అంటే మీరు ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయలేదని లేకపోయినా కనీసం బెనిఫిట్ ఆఫ్ డౌట్, అతను తప్పు చేశాడని నిరూపించే సరైన ఆధారం ఏది లేదు కాబట్టి మేము అతన్నే వదిలేస్తున్నాం అని చెప్పి జడ్జిమెంట్ వచ్చింది అనుకోండి, అప్పుడు compromise కి వస్తారు, చచ్చినట్టు వస్తారు compromise కి. కానీ ఇది ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుందంటే మొదట గారాలు పోతారు. నువ్వు ఫోన్ చేసి సార్ అట్లా కాదండి ఒకసారి కూర్చుందాం సార్ మాట్లాడదాం అనుకున్నాం అన్నాం అనుకో, పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారని తెలిసిన తర్వాత అని చెప్పి గారాలు పోతారు. వెండి ఎవడో మాట విండప్పుడు తర్వాత రాగాలు తీయటం మొదలు పెడతారంటే, వాడు ఇది చేశాడు, వీడు అది చేశాడు, నన్ను హింస పెట్టాడు, కొట్టాడు, దొరికిన వాళ్ళతో అందరితో చెప్తారు, పోలీసులు, చుట్టాలు, పక్కాలు అందరితో. ఆనాక బేరాల్లోకి దిగుతారు. ఏముందండి, తెలిసిన విషయం అంతానే. అయితే మీరు అడగొచ్చు, ఒరే అబ్బాయి కోర్టు గురించి చెప్తాను, ప్రొసీడింగ్స్ గురించి చెప్తానని చెప్పి compromise కావాలంటారు బాబు అని చెప్తే నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా అండి. ఒకవేళ మీరు ఈ గోల్లో ఇన్వాల్వ్ అయినట్టయితే కనుక 100కి 90% కేసుల్లో జరిగేది ఇదే, కోర్టు బయటే తేలుతాయి. అయితే మీరు అడగొచ్చు, సరే compromise అంటున్నారు, compromise అంటే ఏం జరగచ్చు? మళ్ళీ దాంట్లో 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటి? మొదటిది తిరిగి కాపురం చేయటం. వాళ్ళు ఏం చెప్తారంటే compromise చేసేసి, బాబు గొడవలు అనేవి సహజమయ్యా, మొగుడు పెళ్ళాలు దెబ్బలాడుకోకపోతే ఎవరు దెబ్బలాడుకుంటారో అది కామను, ఇద్దరు కలిసిపోండి అని చెప్తారు. రెండో ఆప్షన్ గొడవలు లేకుండా ఎవరి దారిన వాళ్ళు విడిపోవడం. బాబు నీ ఆస్తి ఇది, ఇదిగో నువ్వు అమ్మాయిని కింద తీసుకొచ్చింది కాబట్టి నీ డబ్బులు, అమ్మాయి నగలు ఆ డబ్బులు వెనక్కి ఇచ్చేసాను కుదురుగా, కట్నం తీసుకున్నావు కాబట్టి ఆ కట్నం డబ్బులు కూడా వెనక్కి ఇచ్చేసే, పెళ్లి ఖర్చులు అయినాయి కాబట్టి ఎవరిది వాళ్ళే ఇంతంత పెట్టేసుకోండి, సైలెంట్గా మ్యూచువల్ అగ్రిమెంట్కి వచ్చేసి విడాకులు తీసుకోండి, ఎవరి దారినాలు బతకండి. ఇవి రెండు compromise లో 2 ఆప్షన్స్ ఉన్నాయి, అవునా? రెండోది అనుకోండి, గొడవలు లేకుండా ఎవరి దారిని విడిపోవడం అనుకోండి, అది పెద్ద ప్రాబ్లం కాదు, అది మనందరికీ తెలిసింది, ఏం జరుగుతుందో తెలుసు, పెద్ద విషయం కాదు. తిరిగి కాపురం చేయటం అనే compromise కి వచ్చారనుకోండి మీరు, ఓకే. ఒకవేళ ఆ తప్పు అబ్బాయిది అనుకోండి, అంటే కొట్టడం, తిట్టడం, హింసించడం, కట్నం కావాలి, అదనం కట్నం కావాలని నిజంగానే ఆ పిల్లని నానా హింసలు పెడితే ఆ పిల్ల దిక్కు లేక బాధలు పడలేక కంప్లైంట్ ఇచ్చింది అనుకోండి, తిరిగి కాపురానికి తీసుకెళ్ళడానికి అబ్బాయి ఏం ఆలోచించడు. వాడు అంటాడు ఆల్రెడీ తప్పు చేశాడు కాబట్టి అవతల పక్కన ఎవిడెన్స్ ఉంది కాబట్టి నేను తీసుకెళ్ళిపోతాను అంటాడు. కానీ అప్పుడు ఆడపిల్ల ఆలోచించుకోవాలండి. ఓకే, ఇప్పుడు పెళ్ళైన మర్నాడు మీ ఇంట్లో ఉన్నప్పుడు నాకు 3 సార్లే కాఫీ ఇచ్చారు, నాలుగోసారి ఇవ్వలేదు అని చెప్పి 5 ఏళ్ళైనా ఆ పాయింట్ పట్టుకుని హింసించే మొగుడు రేపొద్దున నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చావని తెలిసిన తర్వాత ఇంటికి తిరిగి కాపురానికి తీసుకెళ్ళిన తర్వాత నిన్ను వాడు ఏ రేంజ్లో హింస పెడతాడో ఆలోచించుకో. అప్పుడు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. ఇక ఒకవేళ ఫాల్స్ కేసు అనుకోండి, అమ్మాయి ఫాల్స్ కేసు పెట్టింది, నువ్వు చేయని తప్పులన్నీ టక్ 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 రాసేసి పెద్ద కంప్లైంట్ ఇచ్చి ఫాల్స్ కేసు పెట్టింది అనుకోండి, తిరిగి కాపురానికి తీసుకెళ్ళమని compromise అవ్వాలంటే నువ్వు ఆలోచించాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆ పిల్లని అంటే నీ మీద లేని తప్పులు 100 కేసులో పెట్టేసి కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్కి మ్యాటర్ వెళ్ళిన తర్వాత తిరిగి కాపురానికి తీసుకెళ్ళమంటే ఎలాంటిదంటే, దీపావళి రోజు నాడు లక్ష్మీ బాంబు వెలిగిస్తే నిప్పురావు వెలిగినట్టే వెలిగి ఆగిపోయింది అనుకోండి, రేపు పొద్దున్న వెలిగించుకుందామని తీసి జేబులో పెట్టుకోవడం లాంటిది అనమాట. చర్మం కాలిపోవచ్చు, అది పేలి ఏదైనా జరగచ్చు, నువ్వు ప్రాణం కూడా పోవచ్చు, చెప్పలేం. ఒక్కసారి తప్పుడు కేసులు ఇవ్వడానికి అలవాటు పడిన వీళ్ళు పరిస్థితి ఎలా ఉంటుందంటే అండి, శాకాహార సింహం అంటే చిన్నప్పటి నుంచి శాకాహారగా పెంచిన సింహానికి ఒక్కసారి మానవ రక్తం మాంసం రుచి చూసింది అనుకోండి, తర్వాత ఇక దాన్ని కంట్రోల్ చేయడం ఎవడి వల్ల కాదు. మీరు తింగరోళ్ళగా తిరిగి కాపురానికి తీసుకెళ్లారనుకోండి, ఆ అమ్మాయికి అప్పుడు కంప్లైంట్ ప్రాసెస్ ఏంటో తెలుసు, కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం అడుగుతారో తెలుసు. సో అప్పుడు మీ ఆస్తులు, మీ పాన్ కార్డు, మీ ఇన్కమ్ ట్యాక్స్ డాక్యుమెంట్స్, మీ బ్యాంక్ డీటెయిల్స్, మీకు ఎక్కడన్నా బంగారం పెట్టడానికి లాకర్ ఉంటే లాకర్ డీటెయిల్స్, మీ తల్లిదండ్రుల ఆస్తుల వివరాలు, మీ శాలరీ స్లిప్స్. సో మిమ్మల్ని ఆమె రెచ్చగొట్టి మీరు గొడవ పడినప్పుడు ఏ వీడియోనో తీసి ఎవిడెన్స్ పోగేసి ఇలా మళ్ళీ వెళ్ళి ఫ్రెష్గా కంప్లైంట్ ఇచ్చారనుకోండి, మీ భార్యామణి గారు ఆ పని కానీ చేస్తే తస్సదియా మీ బతుకు అనకాపల్లి సంత అయిపోద్ది. ఆ తర్వాత నేను నిజాయితీగా పోరాడి ఏం ఉపయోగం ఉండదు, ఇంకప్పుడు దొరికిపోయాను, చాలా కష్టపడాలి నువ్వు దాని నుంచి బయటపడడానికి, కాళ్ళు పట్టుకోవడం తప్ప వేరే మార్గం ఉండదు. నేనేం విడిపోమని చెప్పట్లేదండి ఎవరిని, compromise పేరుతో అవ్వద్దు, విడిపోండి అని చెప్పట్లే. కానీ ఒక్కసారి మ్యాటర్ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిన తర్వాత తిరిగి కలిసే ఉద్దేశం ఉంటే 10 రోజులు టైం తీసుకోండి, 100 సార్లు ఆలోచించండి, కానీ మంచి నిర్ణయం తీసుకోండి. ఒకవేళ తిరిగి కలిసి కాపురం చేసే ఉద్దేశం ఉన్నట్లయితే కనుక అది భార్య తప్పైనా భర్త తప్పైనా సరే ఇద్దరు జాగ్రత్తగా వ్యవహరించాలి. కనీసం ఒక సంవత్సరం పాటు మీ భావోద్వేగాల్ని అంటే మీ ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. మీ సీక్రెట్స్ అన్ని ఏమన్నా మీ దగ్గరే పెట్టుకోండి, అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్, కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంటే సీక్రెట్గానే ఉంచండి, ఓకేనా? వారు మారారు అని కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే చెప్పాలి అలాంటివి. అయితే ఓకే, నేను compromise గురించి మాట్లాడుతున్నాను కదా, ఈ ఫేజెస్ ఉన్నాయి కదండి, ఈ ఫేజెస్లో మీకు అవకాశం వస్తే మీరు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, మీ భాష ఎలా ఉండాలి, మీరు ఏం మాట్లాడితే వాళ్ళు వినే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు మిత్రులారా, ధన్యవాదాలు.